శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. 17 October 2025 నుండి 16 నవంబర్ 2025 వరకు, అంటే దాదాపుగా నెల రోజుల పాటుగా ఈ యొక్క రవిగ్రహం గోచారంలో బలహీన రాశి అయినటువంటి డెబిలిటెడ్ ప్లేస్ అయినటువంటి తులారాశిలో స్థితి పొందబోతున్నారు. సో విశేషం ఏంటంటే ఇక్కడ రవి తులారాశిలో బలహీన పొందితే ఆ రాశ్యాధిపతి శుక్రుడు కూడా నవంబర్ 1వ తారీఖు వరకు కూడా ఆయన కూడా శుక్రుడు కన్యా రాశిలో బలహీనంగా ఉంటారు. అంటే రవిగ్రహం ఉన్నటువంటి రాశ్యాధిపతి కూడా బలహీనంగా ఉంటారు 15 రోజుల పాటుగా, రవి ఏమో 30 రోజుల పాటుగా బలహీనంగా ఉండబోతున్నారు. సో కాబట్టి ఈ యొక్క గోచార ఫలితం ఏ విధంగా ఉంటుంది, అసలు రవిగ్రహానికి ఉన్న కారకత్వం ఏంటి, ఇంపార్టెన్స్ ఏంటి, ఇవన్నీ కూడా సుదీర్ఘంగా చర్చిద్దామండి. అదేవిధంగా ప్రతి రాశి వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఉంటాయి, రెమెడీ ఏమిటో చక్కగా విశ్లేషిద్దాం. సో చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. అసలు ఈ యొక్క సూర్యగ్రహం తులారాశిలో బలహీన పడడానికి కారణం ఏంటయ్యా అంటే, రవి అంటే ఎవరు? అడవికి రాజు, ఒక కింగ్ లాంటి గ్రహం అన్నమాట. తులారాశి అనేది న్యాయము, సమానత్వం, సహకారం ఇలాంటి రాశి. మనం చూస్తే తక్కడ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అక్కడ ఆ రాశిని శుక్రుడు పరిపాలిస్తుంటాడు. కళ్ళకు కారకుడు, సౌందర్యానికి కారకుడు, అదేవిధంగా కమ్యూనికేషన్స్కి, కంఫర్ట్స్కి, సుఖానికి కారకుడు, భోగానికి కారకుడు. ఈ యొక్క తులారాశి అనేది సహజ బచక్రంలో 7వ రాశి. మేషం నుండి చూస్తే 7వ స్థానం అంటే ఎంతసేపు ఎదుటివారి గురించి చూడటం, ఎదుటివారి గురించి ఆలోచించే గ్రహం అనమాట. ఇక్కడ రవి సో మోనోపోలి, ఒక కింగ్ అనమాట. కాబట్టి ఏంటంటే అలాంటి ఉన్నప్పుడు ఎలాంటి ఫలితం ఇస్తాడు అంటే, రాజు అన్నీ కూడా తన చుట్టూ తిరగాలని కోరుకుంటాడండి. కానీ తులారాశిలో ఇతరుల మీద దృష్టి పెట్టాల్సి వస్తుంది. కాబట్టి సూర్యుడి యొక్క అహం కొంచెం తగ్గిపోతుంది. అందుకే సూర్యుడికి ఈ యొక్క తులారాశి అనేది నీచ స్థానం అని చెప్పవచ్చు. మరి పరిష్కారం ఏంటయ్యా అంటే, రవి శుక్రుడింట ఉన్నాడు. శుక్రుడి శక్తిని కూడా ఉపయోగించడం ఈ సమయంలో మనము చాలా ముఖ్యమండి. శుక్రుడి లక్షణాలు ఏంటంటే కళాత్మకత, సహకారం తీసుకోవడం, వినయ విధేయతలు కలిగి ఉండటం చాలా అవసరం అండి. రాజులాగా ఆదేశాలు ఇవ్వడమే కాదండి, మనం చర్చించి సహకరించుకోవాలి. క్రియేటివ్గా, సృజనాత్మకంగా వ్యవహరించడం ద్వారా ఈ గోచారాన్ని శక్తివంతంగా మార్చుకోవచ్చు. సో కాబట్టి ఎన్ని రకాలుగా మనం ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. మరి ఈ యొక్క తులారాశి లేదా తులాలగ్నం వారికి రవి బలహీనంగా ఉండటం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయంటే చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క రవి గోచార ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా తులారాశి లేదా తులాలగ్నం వారికి రవి మీ యొక్క జన్మరాశిలోనే ఉన్నారు. మీ రాశాధిపతి శుక్రుడు కూడా పెయిన్లో ఉంటారు నవంబర్ 1వ తారీఖు కూడా. So double tension. Ravi వచ్చి బలహీనంగా ఉన్నారు, మీ ఇంటి ఓనర్ వచ్చి వ్యయంలో 12th హౌస్లో కూర్చొని ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఎలా ఉంటుంది అంటే, సో మీలో ఒక శక్తి తగ్గినట్టుగా, ఇమ్యూనిటీ తగ్గినట్టుగా ఉంటుంది, శక్తి తగ్గుముఖం పడుతుంది. కాబట్టి ఏంటంటే జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే అలసట, మానసిక ఒత్తిడి ఉంటుంది. సో ముఖ్యంగా స్నేహితుల యొక్క నిర్ణయాలపై, వారి ఇచ్చినటువంటి సలహాల మీద మీరు డిపెండ్ కాకూడదండి. 11th house అంటే నెట్వర్క్, ఫ్రెండ్ సర్కిల్. సో ఆయన రవి వీక్ ఉన్నాడు మీ రాశిలో, మీ లగ్నంలో, కాబట్టి ఎదుటివారి ఇచ్చే ఉచిత సలహాల మీద మీరు డిపెండ్ కాకూడదు. సో మీకంటూ మీరు సొంత నిర్ణయాలు బేరీజ్ వేసుకుని తీసుకోవడం మంచిదండి. మీరు పాజిటివ్ ఫలితం ఏమైనా ఉందానంటే 7వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. 7వ స్థానం అంటే ఏంటి? వ్యాపార భాగస్వామ్యం. అది వ్యాపార భాగస్వామ్యం కావచ్చు, జీవిత భాగస్వామ్యం కావచ్చు. వారి యొక్క సపోర్టు, మద్దతు అనేది మీకు బాగా దొరుకుతుందండి. ఉదాహరణ ఏదైనా తీసుకున్నప్పుడు ఒక వ్యక్తి, ఒక జాతకుడు లేదా జాతకురాలకి ఫ్రెండ్స్ సపోర్ట్ ఇవ్వలేదండి, మీరు అడ్జస్ట్ అయిపోయారు, డెసిషన్ తీసుకోవడంలో డౌట్ పడుతూ ఉన్నారు. కానీ మీ యొక్క స్పౌజ్, మీ యొక్క జీవిత భాగస్వామి బిజినెస్లో మేజర్ డీల్ అనేవి ఫైనలైజ్ అయ్యింది. ఆ విధంగా మీ యొక్క ఫలితం ఇస్తాడు. అంటే అతని బాధ్యతతోటి కుటుంబం బాగుపడింది అని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, రిలేటివ్స్, నెట్వర్క్ ఒక డెసిషన్ కాకుండా మీ యొక్క డెసిషన్ మీరు ఓన్గా తీసుకోండి. అదేవిధంగా మీ సమయంలో రవి 7వ స్థానాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి జీవిత భాగస్వామి లేదా బిజినెస్ పార్ట్నర్కి లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామికి మంచి జరగవచ్చు, లేకుంటే వారి ద్వారా కూడా మీరు కూడా డెవలప్మెంట్ అయ్యే స్థితి అయితే కనపడుతూ ఉందండి. మరి వృశ్చిక రాశి లేదా వృశ్చిక లగ్నం వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, వృశ్చిక రాశికి అధిపతి కుజుడు వృశ్చిక రాశిలో విశాఖ 4 పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరికి ఎలా ఉంటుందో చూద్దాం. వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం వారికి 10వ అధిపతి రవి. 10వ అధిపతి రవి అయ్యి ఆయన 12వ స్థానంలో ఉన్నారు. 12 అంటే బహుదూరము, విదేశీయానము, దూర ప్రాంతము, ప్రయాణాలు. అంటే వృత్తిపరంగా మీరు చేసే ప్రయాణాలు కొన్ని వృధా కావచ్చు, ఉద్యోగపరంగా బహుదూరం వెళ్ళాల్సి రావటం, కాస్త స్ట్రెయిన్ అవ్వటం ఉంటుంది. అదేవిధంగా 12వ స్థానం అంటే ఖర్చులు, బహుదూర ప్రయాణం. 10 అంటే ఉద్యోగము, 12 అంటే చిన్న చిన్న ఆటంకాలు, ఉద్యోగాల్లో ఆటంకాలు, సడన్గా బ్రాంచ్ సంథింగ్ మారటం కావచ్చు, ఇలాంటివి ఉంటాయండి. మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే, సో కోర్టు కేసులు కానీ, అదేవిధంగా కోర్టు కేసుల విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు అంతర్గత అంటే హిడెన్ ఎనిమీస్ కూడా కొంతమంది ఉంటారు. రహస్య శత్రువులు మీతోనే బాగానే ఉంటారు, కానీ మీ యొక్క బాగోగుల మీద కాకుండా మీ యొక్క మీద నెగిటివ్ ఆస్పెక్ట్లో కలిగి ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. మరి ఏం మంచి జరుగుతుందయ్యా అంటే 6వ స్థానం మీద ఉచ్చ దృష్టి, బలమైన దృష్టి పెడుతూ ఉంటారు. 6వ స్థానం అంటే ఏంటి? శత్రువులు జయించడం, మీ యొక్క శత్రువు మీద ఓవర్కమ్ చేయటం, ఆరోగ్యం కూడా అవుతుంది కదా, ఆరోగ్యం మెరుగుపరుచుకోవటం లాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయండి. నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. సో ఉదాహరణకు తీసుకుంటే ఒక జాతకుడు లేదా జాతకురాలు వారి యొక్క ఉద్యోగ విభాగంలో జాబ్ స్టేటస్లో ఉద్యోగ విషయంలో ఏంటంటే కొంత ఇబ్బందులు ఎదురైనా కూడా కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఏమవుతుందని అంటే ఒక పాజిటివ్నెస్ అనమాట. సో అనుకోని ఖర్చులు వచ్చాయి, ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురయ్యాయి, కానీ డబ్బులు ఖర్చు అయినాయి, కానీ మీ ముందు నిలబడిన శత్రువు మీద మీరు విజయం సాధిస్తారు. అంటే ఇది కోల్పోవడం వల్ల అది విజయం పొందుతారని చెప్పవచ్చు. సో ఈ రకంగా మనకు పాజిటివ్ అనేది ఇస్తుందని చెప్పాలండి. మరి ధనుస్సు రాశి మరియు ధను లగ్నానికి సంబంధించి ధనుస్సు రాశి వారికి 9వ స్థానాధిపతి రవి అవుతారు. ఆయన ఎక్కడున్నారు? 11వ స్థానంలో బలహీనపడుతూ ఉన్నారు. ధనుస్సు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుస్సు రాశిలో మూల 4 పాదాలు, పూర్వ నక్షత్రం 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే ఫలితాలు వర్తిస్తాయండి. 9th lord అంటే లక్కుకు సంబంధించిన అధిపతి, భాగ్యాధిపతి, ఆధ్యాత్మికత ఇలాంటి సంబంధించిన గ్రహము రవి 11వ స్థానంలో network, friends, gains, desire fulfilment, సామాజిక కోణం ఉంటుందండి. సో ఇలాంటి స్థానాల్లో ఉన్నాడు, అక్కడ బలహీనపడ్డాడు. అంటే సామాజికంగా మీరు ఇదివరకు ఉండే చలాకీగా యాక్టివ్గా ఉండలేరండి. సో కొంత తెలియని ఒంటరితనంగా అనిపిస్తూ ఉంటుంది. సో don't worry, అదృష్టంపై ఆధారపడకండి. 9వ స్థానాధిపతి బలహీనపడ్డాడు, కష్టపడండి, మీ యొక్క డ్రీమ్స్ గోల్స్ మీద దృష్టి పెట్టండి, డెఫినెట్గా మంచి జరుగుతుందండి. మరి పాజిటివ్ ఏమన్నా ఉందా అంటే 11లో ఉండి బలహీనపడి 5వ స్థానం మీద దృష్టి పెడుతున్నారు. 5వ స్థానం ఉచ్చ దృష్టి ఉంది. 5వ స్థానం అంటే ఏంటి? పిల్లలు, క్రియేటివిటీ, సృజనాత్మకత, speculative gains, love and affection, ఇవన్నీ కూడా 5వ స్థానంలో ఉంటాయండి. కాబట్టి స్పెక్యులేటివ్ గెయిన్స్ కావచ్చు, మీ పిల్లలతో రిలేషన్స్ పెరగవచ్చు, వారిలో అంటే వారి చదువులో కానీ వారి యొక్క విషయాల్లో ఉన్నతి అనేది తీసుకోవచ్చండి. ఉదాహరణ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాతకుడు లేదా జాతకురాలు, సో పెద్ద పెద్ద సోషల్ ఈవెంట్స్లో ఐసోలేట్ లెవెల్ అయింది అనుకుంటామండి. ఐసోలేట్ అయిపోయారు, ఎందుకో లోన్లీగా ఫీల్ అవుతున్నారు. కానీ ఆమె లేదా అతడు యొక్క క్రియేటివిటీ తోటి స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు సంపాదించవచ్చు. అదేవిధంగా పిల్లల హక్కులు, సమస్యలను తేలికగా అంచనా వేసుకొని వాళ్ళ సమస్యలు, వాళ్ళ సంతానం యొక్క సమస్యలు సాల్వ్ చేయవచ్చు, వాళ్ళ సంతానాన్ని అభివృద్ధి కూడా చూడవచ్చు అండి. అదేవిధంగా మీరు చేసేటువంటి క్రియేటివ్ చేసే ఆలోచనలు పెట్టుబడి లాభాన్ని కూడా తీసుకురావచ్చు. హైయర్ ఎడ్యుకేషన్లో కూడా మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఇలాగా మనం పాజిటివ్ ఫలితాలను మీకు వర్తించే అవకాశం చాలా బలంగా ఉంటుంది ఈ యొక్క రవి బలహీన స్థితిలో ఉన్నప్పుడు. ఈ యొక్క రవి గోచారంలో బలహీన ఉన్నారు కనుక రెమెడీస్ ఏం చేసుకుంటే బాగుంటుంది అన్నప్పుడు రవిగ్రహ అనుకూలత లేదా బలం కోసం ప్రతిరోజు ఆదిత్య హృదయం లేదా సూర్యాష్టకం పఠించటం, రెండవది సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటము, మూడవది ఏంటంటే గ్రహాల యొక్క నెగటివ్ శక్తిని తగ్గించడం కోసం విష్ణు సహస్రనామావళి పఠనం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. అదేవిధంగా రవి తండ్రి కారకుడు. మీరు ఏదైనా ఒక ఇంటర్వ్యూ వెళ్తున్నారు, ఒక పని నిమిత్తం వెళ్తున్నారు, take the blessings of your father. So తండ్రి సమానుల యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవటం, ఇట్లాంటివి కనుక మీరు చేయగలిగితే కనుక డెఫినెట్గా ఇవి మీకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని చెప్పవచ్చండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. అదేవిధంగా మీరు కనుక మీ రాశుల గురించే కాకుండా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఉత్సాహం ఉన్న వారి కోసం మనము VMK Astro Numerology app ద్వారా కూడా కోర్స్ క్రియేట్ చేసి 30 రోజుల క్లాసెస్ మీకు రికార్డ్ చేసి ఉంచామండి. సో వీడియో రూపంలో ఉంటాయి, కంటెంట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవ్రీ వీక్లో ప్రతి వారం కూడాను సండే రోజున డౌట్స్ క్లాస్ సెషన్స్ ఉంటాయి. ఆ సమయంలో మీరు అన్ని కూడా డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. ఎంప్లాయీస్కి అయితేనేమి, క్లాసెస్కి వెళ్ళలేని వారికి, ఆన్లైన్లో ప్రతిరోజు కూర్చోలేని వారికి వీడియో రూపంలో ఉంటాయి కనుక మీకు వీలైన సమయంలో నోట్ చేసుకోవడానికి, వినడానికి, ప్రాక్టీస్ చేయడానికి సో ఇది మంచి అవకాశం అండి. So thanks for watching. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.